కులం లేదు, ఒక మతం లేదు, మాకు ఓటేశారా లేదు, మాకు ఓటేయలేదా లేదు, అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అనేది అందాలా అనేది మా యొక్క విధి విధానాలు అయితే, మా యొక్క జగన్ సారు యొక్క విధి విధానాలు అయితే, మన జగనన్న ప్రవేశపెట్టిన పాలన అయితే, మరి లోకేష్ గారు మాట్లాడుతున్న మాటలు నిదర్శనం చూడండి. వాళ్ళంట అధికారం లేకొస్తే కేవలం వాళ్ళు చెప్పిన వాళ్ళకే ఇవ్వాలంట, వాళ్ళు చెప్పిన వాళ్ళకే రేషన్ కార్డు ఇవ్వాలంట, వాళ్ళు చెప్పిన వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలనంట. ఇదేమన్నా న్యాయమా? ఇదేమన్నా ధర్మమా? ఇలా ఎవరన్నా కూడా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఇలా ఎవరన్నా మాట్లాడతారా? ప్రతి ఒక్కరూ గమనించండి, రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరూ గమనించాలా. ప్రతి ఒక్కరూ దీని గురించి మనం వీళ్ళ గురించి వీళ్ళను ఏ బంగాళాఖాతంలో వేయాలన్నా లేకపోతే కన్నా ఎక్కడ వీళ్ళని తరిమి కొట్టాలనేది మీరే ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆలోచించండి. 2014 నుంచి 19లో ఆయన చేసిన ఒక్క సంక్షేమ పథకం చెప్పండి. అలాగే 19 నుంచి 24లో మన జగనన్న చేస్తున్నటువంటి ఎన్ని అభ్యుదయ కార్యక్రమాలు, ఎంతమంది ప్రజలు ఎంతమంది రామరాజ్య పాలనను తప్పించేలా సుభిక్షంగా ఉన్నారో మీరే ఒక్కసారి అర్థం చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఇదంతా గమనించి ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, ప్రతి ఒక్కరిని చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.